సీనియర్ నేతకు నో ఎంట్రీ చెప్పిన చంద్రబాబు. ఈ వార్త వెనుకున్న ఆసక్తికరమైన అంశాలు ఏమై ఉంటాయి? చంద్రబాబు నో చెప్పిన ఆ సీనియర్ నేత ఎవరై ఉంటారు? ఎందుకు tdpలోకి చంద్రబాబు ఆ సీనియర్ నేతను తీసుకోలేదు? వారిద్దరి మధ్య ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకున్నాయి? ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఆ సీనియర్ నేతకు నో చెప్పడంపై బాబు అభిప్రాయం ఎలా ఉండి ఉంటుంది? ఈ పూర్తి వివరాల కోసం ఈ ఫుల్ వీడియో చూడండి. కడప జిల్లా Mydukur MLA ticket TDP chairman Putta Sudhakar యాదవ్కు fix చేసినట్లు tdp అధినేత సీఎం చంద్రబాబు ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇదిలా ఉంటే మైదుకూరు tdp అభ్యర్థిగా పుట్టాను కేటాయించడంతో నియోజకవర్గంలో ఆ పార్టీ కార్యకర్తలు, నాయకులు స్వీట్లు పంచుతూ బాణసంచాలు పేల్చారు. కాగా ఇదే నియోజకవర్గంలో ఒకప్పుడు ఓ వెలుగు వెలిగిన మాజీ మంత్రి, సీనియర్ నేత డిఎల్ రవీంద్రారెడ్డి పార్టీలోకి వస్తున్నట్లు వార్తలు వచ్చాయి. ఈ క్రమంలో ఆయన చంద్రబాబును కూడా కలిశారు. మరొక పక్క మైదుకూరు అసెంబ్లీ టికెట్ను మాజీ మంత్రి డిఎల్ రవీంద్రారెడ్డికి ఇవ్వాలని చంద్రబాబు నాయుడు ఎప్పటి నుంచో ఆలోచిస్తున్నారు. అటు జిల్లాకు చెందిన మంత్రి, కడప పార్లమెంట్ అభ్యర్థి అయిన ఆది నారాయణ రెడ్డి సైతం మైదుకూరు టికెట్ డిఎల్ రవీంద్రారెడ్డికే ఇవ్వాలని, ఆయన్ను పార్టీలోకి తీసుకురావాలంటూ చంద్రబాబుపై ఒత్తిడి పెంచారు. అంతేకాదు, మైదుకూరు అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్న పుట్టా సుధాకర్ యాదవ్ను ప్రొద్దుటూరు నుంచి పోటీ చేయించాలని సలహా ఇచ్చారు. పుట్టాను ప్రొద్దుటూరు నుంచి పోటీ చేయించాలనే ఆలోచనలో ఉన్నారు చంద్రబాబు. అయితే పుట్టా సుధాకర్ యాదవ్ మాత్రం మైదుకూరు రేసు నుంచి వెనక్కి తగ్గేది లేదంటున్నారు. రాబోయే ఎన్నికల్లో పోటీ చేసేది తానేనని ధీమా వ్యక్తం చేస్తున్నారు. మాజీ మంత్రి డిఎల్ రవీంద్రారెడ్డి tdpలోకి వస్తారనేది పుకార్లు మాత్రమేనని, ఆయన రారు అని అప్పటికప్పుడే ఖరారు చేసి చెప్పారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. కేవలం యూట్యూబ్లో కామెంటే కదా అని ఎప్పుడూ తీసి పారేయకండి. మీ బలం, మీ గొప్పతనం అది. కేవలం ఒకే ఒక్క కామెంట్తో, ఒకే ఒక్క లైక్తో ఎంతటి వారినైనా కదిలించగల సత్తా మనందరికీ ఉంది. అందుకే మీ అభిప్రాయాలు పెద్దగా అయినా చిన్నగా అయినా కామెంట్లలో పెట్టడం మర్చిపోకండి. మీకు ఇష్టమైన నాయకుని సపోర్ట్ చేయడానికి యూట్యూబ్ కంటే గొప్ప ప్లాట్ఫారం ఏదీ దొరకదు. అందుకే ప్రతి ఒక్కరు ఈ వీడియోకి లైక్ కొట్టి మీ ఫేవరెట్ లీడర్కి మీ సపోర్ట్ ఇవ్వండి. కామెంట్స్లో ఆ లీడర్ ఎవరో అందరికీ చెప్పండి.